క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రస్తావింపబడిన పాత నిబంధన ప్రవక్తలు ఎవరో చూద్దామా? యిర్మీయా మత్తయి 2వ అధ్యాయము 17వ వచనము. యెషయా మత్తయి 8వ అధ్యాయము 17వ వచనము. యోనా మత్తయి 12వ అధ్యాయము 39వ వచనము. ఏలియా మత్తయి 16వ అధ్యాయము 14వ వచనము. జెకర్యా 23వ అధ్యాయము 35వ వచనం మత్తయి. దానియేలు మత్తయి 24వ అధ్యాయము 15వ వచనము. ఎలీషా లూకా సువార్త 4వ అధ్యాయము 27వ వచనము. యోవేలు అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 16వ వచనము. మోషే అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 37వ వచనము. అహరోను అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 40వ వచనము. సమూయేలు అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 20వ వచనము. హోషేయ రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 20. బెలాము.